సార్, ఇప్పుడు పోయిన ఎలక్షన్స్లో tdp పార్టీ పోటీ చేయలేకపోయింది తెలంగాణలో. సో ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్లో పోటీ చేసే అవకాశం ఉందంటారా? అంటే ఒక మెయిన్ అధ్యక్షుని కూడా ప్రకటించలేదు. అసలు తెలంగాణలో tdp పార్టీ ఉందనుకోవాలా లేదనుకోవాలా?
ఎవరన్నారు లేదని?
అంటే మెయిన్ అధ్యక్షుల పేర్లు
తెలుగుదేశం పార్టీ పుట్టింది తెలంగాణ గడ్డ పైన.
ఓకే.
తెలంగాణలో అన్ని జిల్లాలు, తెలంగాణ వ్యాప్తంగా మొత్తం తెలుగుదేశం పార్టీ యొక్క క్యాడర్ ఈ రోజు కూడా ప్రతిష్టంగా ఉంది. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల, ఒక వ్యక్తి మాకు తలపెట్టినటువంటి మోసం వల్ల, ఇంకొకటి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అక్రమ కేసులలో అరెస్ట్ అయి ఉండడం వల్ల ఆ యొక్క వాతావరణం అనేది ఆ యొక్క మాకు సానుకూలంగా లేదు కాబట్టి మేము పోటీకి నుంచి తప్పుకున్నాం ఆ రోజు. కానీ ఇది ఒక ఎస్టాబ్లిష్డ్ పొలిటికల్ పార్టీ, 40 సంవత్సరాలు 45 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి పార్టీ, 3 సార్లు ప్రభుత్వాన్ని, 2 సార్లు ఆంధ్రప్రదేశ్ పాలించినటువంటి పార్టీ. సో ఇప్పుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లేదు అనడానికి ఎక్కడ ఆస్కారం లేదు. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టంగా ఉంది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయి నుంచి మళ్ళీ పార్టీని రీఆర్గనైజ్ చేసే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తున్నాం. బహుశా ఈ సంక్రాంతి తర్వాత మాకు నూతన అధ్యక్షుని అపాయింట్ చేయడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా 99% రానున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ తరపు నుంచి కూడా పోటీ చేస్తాం. కాకపోతే ఎవరితో అలయన్స్ ఉంటుంది ఏందనేది అది అధిష్టానం నిర్ణయిస్తుంది. ఆ పొత్తుల విషయం తేలాక ఇక్కడ పోటీ చేయాలా వద్దా, క్యాండిడేట్స్ ఎంతమంది పోటీ చేయాలనేది హైకమాండ్ నుంచి మాకు డైరెక్షన్స్ వస్తాయి. దాని ప్రకారంగా వీళ్ళు మూవ్ అయ్యాయి.
సార్, ఇప్పుడు అంటే ఒకవేళ పోటీ చేస్తే ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
అంటే పొత్తు ఉండి మా పొత్తు ఎవరితో ఉన్నది, ఆ పార్టీలు ఏ యొక్క పార్టీ నియోజకవర్గంలో వాళ్ళు బలంగా ఉన్నారు, మా క్యాండిడేట్లు ఏ విధంగా ఉన్నారు అని చేసి ఆ యొక్క ఈక్వేషన్స్ అన్నీ కూడా పరిగణనలో తీసుకొని అప్పుడు ఎన్ని పోటీ చేస్తాము, ఎక్కడి నుంచి పోటీ చేస్తాము అనేది అది ఎట్లా డిసైడ్ అవుతుంది. అప్పుడు అది ఇప్పుడు ఇంకా నోటిఫికేషన్ రాలేదు. It is too early to discuss all those things.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.